రాష్ట్రాభివృద్ధి టీడీపీ గెలుపుతోనే సాధ్యమవుతుందని మర్రిపాడు మండలం పొంగూరు గ్రామ టీడీపీ నేత ఏలూరు రాంప్రసాద్ అన్నారు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పొంగూరు గ్రామంలో ఆయన విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాంప్రసాద్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు. టీడీపీ సూపర్ 6 గ్యారంటీ పథకాలు ప్రజలను ఎంతగానో ఆకర్షిస్తున్నాయని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఊరుబిండి పెంచల్రెడ్డి, ఏలూరు రమణయ్య, ఏలూరు శివ, రామచంద్రయ్య, కొమ్మి అంకయ్య, ముత్తినేని మల్లేష్, సోంపల్లి దినేష్, గుర్రం వెంకటేశ్వర్ల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ రాజ్యసభ అభ్యర్థిగా ఉన్నాడు. 8 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా నిధులు తెచ్చి నెల్లూరుకి ఎటువంటి అభివృద్ధి చేయలేడు. అటువంటి క్యాండిడేట్ని మనం ఓటుతోనే బుద్ధి చెప్పాలి. మనకి మంచి క్యాండిడేట్ రావాలంటే తెలుగుదేశంకి ఎమ్మెల్యేకి ఆనం రామారెడ్డికి, ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెరొక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా మన ఆత్మకూరికి ఆనం రామనారాయణ రెడ్డి గారు 100 పడకల ఆసుపత్రి, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ, 4 లైన్ రోడ్లు, పెన్నా బ్రిడ్జి, అదేవిధంగా Somaleswara high level canal first phase, second phase, first phase సుమారు 800 కోట్లతో 80% పూర్తి చేయడం జరిగింది. 80% పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు కూడా పొలాలకి ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు కట్టడం జరిగింది. కానీ విక్రమ్ రెడ్డి, గౌతమ్ రెడ్డి వచ్చిన తర్వాత పొలాలకు కానీ రైతులకు కానీ ఎటువంటి నష్టపరిహారం లేదు. అదేవిధంగా 80% పూర్తయిన సోమేశ్వర హై లెవెల్ కెనాల్కి కనీసం తట్ట మట్టి లేదు, గడ్డపార లేదు, జేసీబీ ఏది పని చేయలేదు. కానీ చేలల్లోకి రైతులు వెళ్ళాలంటే దారి లేక నానా అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బాబు రావాలి. బాబు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బాబు. బాబు మనకి డబుల్ ఇంజిన్ సర్కారుకి ముఖ్యంగా సెంట్రల్లో బీజేపీ, స్టేట్లో తెలుగుదేశం ఉంటేనే అభివృద్ధి. సెంట్రల్ నిధులు కావాలంటే మనం బీజేపీతో పెట్టుకోవాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా సేవా దృక్పథంకు అత్యధికంగా ఉంది. ఆయన గెలవకపోయినా కూడా రైతులకి చాలా సహాయం చేశాడు. విద్యార్థులకి, రైతులకి అందరికీ తన తోచిన సాయంతో సొంత నిధులతో సహాయం చేశాడు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకు కూడా ఆనం కానీ వేమిరెడ్డి ప్రకాశం మంచి అభ్యర్థులు. ఇటువంటి అభ్యర్థులు మనకు రావడం మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం సుకృతం. అదేవిధంగా మనకి ఇక్కడ ఆత్మకూరులో కానీ ఆత్మకూరు అభివృద్ధి 3600 కోట్లతో అభివృద్ధి జరిగింది. ఆ ఆత్మకూరు చరిత్రలో కనీ అభివృద్ధి చేసిందంటే ఆనవే. కనీసం 3 కోట్ల అభివృద్ధి కూడా మేకపాటి ఫ్యామిలీ చేయలేదు. మేకపాటి ఫ్యామిలీ అంటే ఎటువంటి అభివృద్ధి ఉండదు. అటువంటి వాళ్ళకి కులం కానీ మతం కానీ చూడకూడదు. మన స్టూడెంట్లు, మన విద్యార్థులు మనం ఏదైనా స్కూల్ చేర్చుకోవాలంటే మంచి స్కూల్లో చేర్పిస్తాము. కులం చూడు, మతం చూడు. మనం ఆ హాస్పిటల్కి పోవాలంటే కులం చూడు, మతం చూడు, మంచి హాస్పిటల్. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఆనం రామిరెడ్డి గారిని మనం ఓటు వేసి అత్యధికంగా మెజార్టీగా గెలిపించవలసిన ప్రార్థించి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు తీస్తున్న ఫోటో.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.